పట్టణానికి చెందిన శ్రీవిఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడుకొండల స్వామికి 7 శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతాన్ని శనివారం ప్రారంభించారు. స్థానిక బాలేజీరావుపేటలోని ప్రియా కాంప్లెక్స్ ఎదుట శ్రీవిఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడుకొండల స్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతాన్ని జరిపారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ నేతృత్వంలో బృంద సభ్యులు మహిళా గానాలాపన చేశారు. తొలుత స్వామివారికి విశేష పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. The Tenali wholesale cloth merchant association అధ్యక్షుడు Chunduri Nagamallikarjunarao, retail cloth merchant association అధ్యక్ష కార్యదర్శులు తిరువేదుల సాంబశివరావు, కోట మాలకొండారావు పూజలు జరిపారు. ట్రస్ట్ నిర్వాహకులు ఆర్వి కిరణ్ కుమార్ మాట్లాడారు. 22వ తేదీ ప్రారంభమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం 7 శనివారాల పాటు జరుగుతుందని తెలిపారు. భక్తులందరూ విశేషంగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ట్రస్ట్ సభ్యులు మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, జంజం రామారావు, గుడివాడ బాలకృష్ణ, కోట బద్రీనాథ్ గుప్తా, రొంపిచెర్ల సురేష్, మాజేటి వెంకటేష్, గోలి సోమశేఖర్, కొమ్మూరు సురేష్, కాలపల్లి రాజశేఖర్, బచ్చు సాంబశివరావు, బొడ్డు శివశంకర కోటేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక సేవయే పరమావధిగా తెనాలిలో స్థాపించినటువంటి శ్రీ విఘ్నేశ్వర శ్రీనివాస ట్రస్టు అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక, ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తోంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుండి స్థానిక బాలాజీరావుపేటలోని ప్రియా థియేటర్ ఎదురుగా గల కోట బద్రీనాథ్ గుప్తా గారి స్థలం నందు 7 శనివారాల పాటు ఏడుకొండల స్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృత కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సభ్యులు, అనేక మంది మహిళా భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి గానామృత కార్యక్రమాన్ని పారాయణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ట్రస్ట్ ప్రోత్సాహకంగా the Tenali wholesale cloth merchants association అధ్యక్షులైనటువంటి చుండూరు నాగమల్లికార్జునరావు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి దేశీ యుగంధర్ గారు, అలాగే the Tenali retail cloth merchants association అధ్యక్షులైనటువంటి తిరువిధుల సాంబశివరావు గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి కోట మాలకొండలరావు గారు, వారి కార్యవర్గ సభ్యులు ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసి ఈ యొక్క విఘ్న శ్రీనివాస ట్రస్ట్ సభ్యులని ప్రోత్సహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజున కోట బద్రీనాథ్ గుప్తా గారి స్థలంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి గుడి తరపున
సంకీర్తన శ్రీనివాస ట్రస్ట్
విఖనస శ్రీనివాస ట్రస్ట్ తరపున 7 రోజుల 7 వారాల వెంకటేశ్వర నామాలు చదవటం జరుగుతుంది.
7 వారాలు.
గానామృతం
గానామృతం భక్త బృందంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి
తెలియజేస్తాం.
చెప్తున్నాను.
నరసింహ సార్ సార్ సార్.
ఈ రోజు నుంచి 7 వారాల పాటు శ్రీనివాస గానామృతం సభ్యులతో గానామృత కార్యక్రమంలో 7 వారాలు 7 అసోసియేషన్ల వారి తరపున అన్ని అసోసియేషన్ల తరపున చేస్తున్న సందర్భంగా మా ధన్యవాదాలు సమర్పిస్తున్నాము.